Breaking లో చూస్తున్నాం, cm revanth reddy అధికారులకు వార్నింగ్ ఇచ్చారు. హైడ్రా పేరుతో కింది స్థాయి అధికారులు బెదిరిస్తున్నారన్న ఆరోపణలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మున్సిపల్, రెవెన్యూ అధికారులు డబ్బులు డిమాండ్ చేస్తున్నట్లు తన దృష్టికి వచ్చిందని, అటువంటి వారిపై చర్యలు తప్పవన్నారు. వసూళ్లకు పాల్పడే వారిపై ఫోకస్ పెట్టాలని ఏసీబీ, విజిలెన్స్ అధికారులను అప్రమత్తం చేశారు cm revanth reddy. Breaking లో చూస్తున్నాం, cm revanth reddy అధికారులకు వార్నింగ్ ఇచ్చారు. హైడ్రా పేరుతో కింది స్థాయి అధికారులు బెదిరిస్తున్నారన్న ఆరోపణలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మున్సిపల్, రెవెన్యూ అధికారులు డబ్బులు డిమాండ్ చేస్తున్నట్లుగా తన దృష్టికి కూడా వచ్చిందని, అటువంటి వారిపై చర్యలు తప్పవన్నారు. వసూళ్లకు పాల్పడే వారిపై ఫోకస్ పెట్టాలని ఏసీబీ, విజిలెన్స్ అధికారులను అప్రమత్తం చేశారు సీఎం. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ ప్రవీణ్ సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్, ఏం జరుగుతోంది? cm revanth reddy ఆగ్రహానికి గురయ్యారంటున్నారు హైడ్రాకు సంబంధించి లింక్ తో ఏం జరిగింది అసలు?
ఎస్ రమణ బాబు, ఇప్పటివరకే హైదరాబాద్ లో హైడ్రా తన పని తను చేసుకుని వెళ్తుంది. ఎక్కడైతే అక్రమ నిర్మాణాలు, అదేవిధంగా ఎఫ్టీఎల్ పరిధి, దాంతోపాటుగా ఇప్పటివరకే బఫర్ జోన్ లో ఉన్న వాటిపైన కూడా హైడ్రా ఫోకస్ పెట్టిన ఆ సిచ్యువేషన్ అయితే హైదరాబాద్ లో కనిపిస్తుంది. ఇదే అనువుగా మాత్రం చాలా మంది అధికారులు కూడా ఆ కొంతవరకు మాత్రం ఏదైతే హైడ్రాకు సంబంధించినంత వరకు ముందుగానే నోటీసులు వస్తాయనే దానిపైన కూడా ఆ అప్రమత్తం కావడం, అప్రమత్తం అయిన తర్వాత మాత్రం భారీగా కూడా వసూళ్లకు పాల్పడుతున్నట్టు కూడా ఇప్పటివరకే ముఖ్యమంత్రి ఆ దృష్టికి వచ్చినట్టు కూడా సమాచారం. దీనిపైన ముఖ్యమంత్రి ఇప్పటివరకే ఆ సీరియస్ అయినట్టు కూడా సమాచారం. ఏదైతే మూడు డిపార్ట్మెంట్, రెవెన్యూ, మున్సిపల్ శాఖ, దాంతో పాటుగా ఇరిగేషన్ సంబంధించిన అధికారులు మాత్రం డబ్బులు డిమాండ్ చేస్తున్నారని చెప్పేసి కూడా ఇప్పటివరకే ప్రభుత్వానికి కూడా ఆ సమాచారం అందినట్టు కూడా సమాచారం. దీనిపైన ముఖ్యమంత్రి ఆ సీరియస్ అవుతూ కూడా ఎవరైనా అధికారులు ఈ విధంగా ఆ చేయడం పట్ల మాత్రం ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేస్తారు. ఇలాంటి వసూళ్లకు పాల్పడే వారిపైన కూడా ఏసీబీ, అదేవిధంగా ఆ విజిలెన్స్ అధికారులు కూడా ఫోకస్ పెట్టాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆదేశాలు కూడా జారీ చేసిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పటివరకు హైదరాబాద్ లో హైడ్రా ఎక్కడైతే అక్రమ నిర్మాణాలు కావచ్చు, అదేవిధంగా ఎఫ్టీఎల్, అదేవిధంగా బఫర్ జోన్ లో ఉన్న వాటిపైన కూడా ఆ ఫోకస్ పెట్టింది. చాలా ఆ రాజకీయ ప్రముఖులకు సంబంధించిన నివాసాలకు కూడా నోటీసులు ఇచ్చింది. దాంతో పాటుగా ఎవరైతే ఆ పరిధిలో ఇప్పటివరకు నివాసాలు కట్టుకున్నారో ఆ వారందరూ కూడా నోటీసులు ఇస్తూ కూడా హైడ్రా తన పని తాను చేసుకుని వెళ్తుంది. ఇలాంటి సమయంలో మూడు శాఖలకు సంబంధించిన అధికారులకు సంబంధించి డబ్బులు వసూలు చేయడం, డబ్బులు డిమాండ్ చేయడం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక చెడ్డ పేరు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా అధికారులు మాత్రం అంటే గతంలో వచ్చిన ఫిర్యాదులు కావచ్చు, గత మూడు సంవత్సరాల కింద ఏవైతే ఆ ఫిర్యాదులు వచ్చాయో ఆ ఫిర్యాదులు అన్నింటినీ అనువుగా చేసుకుని మాత్రం డబ్బులు వస్తున్నట్టు చేస్తున్నట్టు కూడా ఇప్పటివరకే ప్రభుత్వం దృష్టికి వచ్చిన నేపథ్యంలో ముఖ్యమంత్రి ఈ అంశంపైన కూడా ఆ సీరియస్ అయ్యారు. ఏదైతే హైడ్రా ఇప్పటివరకు హైదరాబాద్ లో ఆ ప్రజలకు సంబంధించినందుకు మాత్రం ఒక పక్క ఆ హిమాయత్ సాగర్ కావచ్చు, అదేవిధంగా గడ్డిపేట చెరువులకు ఆ సంబంధించి తాగునీటి అవసరాలకు ఈ చెరువులు నిర్మిస్తే కూడా అక్కడ అక్రమ కట్టడాలు కట్టి అదేవిధంగా చెరువులను పూర్తి స్థాయిలో ఏదైతే అక్కడ ఆక్రమించి కూడా నివాసాలు ఏర్పాటు చేశారని దానిపై కూడా ప్రభుత్వం ఇప్పటివరకే ఆ దృష్టి పెట్టింది. దీంతో పాటుగా గండిపేట కావచ్చు, దాంతో పాటుగా హిమాయత్ సాగర్, అదేవిధంగా దుర్గం చెరువు, వీటి మూడింటిపైన కూడా ప్రభుత్వం ఇప్పటివరకే ఫోకస్ చేసిన నేపథ్యంలో ఇతర ఆ చెరువుల వద్ద కూడా ఆ చెరువులోకి నీళ్లు వెళ్లకుండా కూడా అక్రమ కట్టడాలు ఏ విధంగా కట్టారో, హైదరాబాద్ లో ఆ ట్రాఫిక్ జామ్ కావడానికి కూడా ఒక పక్క చెరువులు పూర్తిగా ఇప్పటివరకే అక్కడ అక్రమ నిర్మాణాలు చేపట్టడం అనే దానిపైన కూడా ప్రభుత్వం కూడా ఆ ఫోకస్ పెట్టింది. కాబట్టి ఈ నేపథ్యంలో ఒక పక్క హైదరాబాద్ లో ట్రాఫిక్ ను తగ్గించడం, అదేవిధంగా భారీగా వర్షం కురిస్తే మాత్రం హైదరాబాద్ లో ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా, అదేవిధంగా నీరు కూడా ఆ చెరువులోకి వెళ్లే విధంగా కూడా హైదరాబాద్ లో నిర్మాణాలకు సంబంధించిన అక్రమ నిర్మాణాలన్నింటినీ కూడా ఆ కూల్చాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఇప్పటివరకే భావిస్తుంది. కాబట్టి ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి revanth reddy మాత్రం ఈ మూడు శాఖలకు సంబంధించిన అధికారులు ఎవరైతే డబ్బులు వసూళ్లకు పాల్పడుతున్నారో వారి పైన కూడా ఇప్పటివరకే సీరియస్ అయినట్టు కూడా ఆ సమాచారం, అధికారులు కూడా వారిపైన దృష్టి పెట్టాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆదేశాలు కూడా జారీ చేశారని చెప్పుకోవచ్చు Ramanababu.
Okay, thank you Praveen.